రాష్ట్ర ప్రయోజనాల కోసం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకుందామా టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుపతి జిల్లా ఓజిలి మండలం వెంకటరెడ్డిపాలెం, పెద్దపరియ, బట్లకనుపూరు గ్రామాల్లో పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బట్లకనుపూరు గ్రామంలో గున్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత టీడీపీ నాయకులు గున్నం మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నెలవల విజయశ్రీకి ఘన స్వాగతం లభించింది. గజపూల మాలలతో సత్కరించి డప్పు వాయిద్యాలు, నృత్యాలు, డీజే బ్యాండ్ల నడుమ ఆమె ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి టీడీపీ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కూటమి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కావాలన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తొలిసారిగా మహిళగా పోటీ చేస్తున్న తనతో పాటు కూటమి ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావును ఆదరించి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, మండల అధ్యక్షులు గుజ్జలపూడి విజయ్ కుమార్ నాయుడు, నాయకులు పార్థసారథి, కనుమూరు గోపాల్ రెడ్డి, ఎద్దల ధనుంజయ రెడ్డి, చింతల సతీష్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
మదన్న భారీ విగ్రహం పడాలి. బయలుదేరండి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు. రావాలి.
జనసేన రైట్ రైట్.
హృదయపూర్వక నమస్కారాలు. మీరే చూస్తున్నారు, ఈ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి శూన్యం. అలాగే ఇక్కడ అన్యాయాలు, అక్రమాలు తప్ప ఎలాంటి ఎలాంటివి లేవు. రాజకీయం అంటే వీళ్ళు అనుకునేది రౌడీజం మాత్రమే, అభివృద్ధి మాత్రం శూన్యంగా ఉంది. కాబట్టి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు పరిశ్రమలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, నిరుద్యోగ సమస్య పోతుంది, నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి మీ నా నన్ను మీ బిడ్డగా, చెల్లిగా, అక్కగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేయండి. అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఇద్దరం గెలిపిస్తే అటు కేంద్రంలో మోడీ గారు, ఇటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకు నిధులు రిలీజ్ అవుతాయి, మనము డెవలప్ అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది, సంక్షేమ పథకాలు అందరికీ అవుతాయి. ఈ ఇక్కడ స్థానిక నాయకులు మధురెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరికీ మీ గ్రామానికి అభివృద్ధి చేస్తాము. అలాగే సంక్షేమ పథకాలన్నీ అందేలా చేస్తాము. ఆశీర్వది ఆశీర్వదించండి. చంద్రబాబు నాయుడు గారు ఆనిముత్యాలు లాంటి సూపర్ సిక్స్ అని ఆరు పథకాలు పెట్టారు. మహిళలకే ఎక్కువగా ఉన్నాయి పథకాలు. దీపం పథకం కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. అలాగే నిరుద్యోగులకు మూడు వేల నిరుద్యోగ భృతి ఉంటది. ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళకి పదిహేను వందలు వాళ్ళకి ఖర్చులుగా ఇస్తున్నారు. అలాగే ప్రతి బిడ్డకి చదువుకోవడానికి పదిహేను వేలు ఉంటుంది. దీంతో మన బిడ్డలందరినీ చదివించుకోవచ్చు. కాబట్టి ఆశీర్వదించండి, సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.